రా తమ్ముడు,
ఏడన్నా మాటలు రా తమ్ముడు,
నీ నోటికెత్త వచ్చేరా తమ్ముడా,
వచ్చే నా తమ్ముడా,
అయ్యో ఐదన్న తమ్మురాలో నా తమ్ముడా,
నా తమ్ముడా,
మనకు అయ్యవ్వ లేకున్నా నా తమ్ముడా,
అవ్వలేకున్నా నా తమ్ముడా,
కలిసి మెలిసి ఉన్నవురా నా తమ్ముడా,
నా తమ్ముడా,
పేరు వేలు తెలకుండా నా తమ్ముడా,
నా తమ్ముడా,
పెట్టబొందాల బాలో నువ్వు ఎత్తవా, పరసుంటి సంసారం నా తమ్ముడా,
నా తమ్ముడా,
పాడు చేస్తావారా నా తమ్ముడా,
నా తమ్ముడా,
ఐదు నా తమ్ముడా,
ఐదుగురన్న నా తమ్ముడా,
ఐదు కుర్చీలు కూడా వేసుకోని
ఐదో కుర్చీలు కూడా వేసుకొని
అయ్యో ప్రపంచం వేలుతేరా నా తమ్ముడా,
నా తమ్ముడా,
ఏడేనుగా వచ్చి నా తమ్ముడా,
రామ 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 రామ,
ఎవరు ఏమి చెయ్యలేదు నా తమ్ముడా,
ఎవరేమి చేయలేదు నా తమ్ముడా,
సాధువుగా రాకుండా నా తమ్ముడా,
నా తమ్ముడా,
దొరగంత విధానాన్ని నా తమ్ముడా,
నా తమ్ముడు,
కళ్యాణ పట్టమైన ఒకరంటవా,
కళ్యాణపట్నమైన పోతనంట
మనం ఐదు తమ్ములమురా నా తమ్ముడా,
నా తమ్ముడా,
ఐదు రాజ్యాలు పోతే నా తమ్ముడా,
ఐదు రాజ్యాలు పోతే నా తమ్ముడా,
ఐదుగురి తోడ కదరా నా తమ్ముడా,
ఐదు నా తమ్ముడు,
ఒక్కగాని ఒక్క చెల్లె మనకున్నదా,
ఒక్కగాని ఒక్క చెల్లె మనకుల్లా,
అయ్యో ఆపదైన కష్టమైన నా తమ్ముడా,
ఆపదైన కష్టమైన నా చెల్లెరా,
అయ్యో మనకవ్వ ఉంటే బడిగే నా తమ్ముడా,
మన అవ్వ ఉన్నప్పటికే నా తమ్ముడా,
అయ్యో మన అవ్వ దగ్గరికి చెల్లెపోతుందా,
మన అవ్వ దగ్గరికి చెల్లవదా,
అయ్యో అవ్వ లేకుండా కానీ నా తమ్ముడా,
అవ్వ లేకుండా నా తమ్ముడు,
అయ్యో మనకు బాబు ఉంటే కదరా నా తమ్ముడా,
మన బాబు ఉండగలరా నా తమ్ముడా,
అయ్యో మన బాబు దగ్గరికి చెల్లెపోతుందా,
మన బాబు దగ్గరికి చెల్లవదా.
ఒరి తమ్ముడా పెద్ది రాజా, మన చెల్లె గౌరవం 6 నెలల పిల్లప్పుడే అయ్య వదిలిపోయిండురా తమ్ముడా.
అన్నా
మనకవ్వ లేకున్నా మనకు బాబు లేకున్నా చిన్నతనల కాడికెళ్ళి మన వేసుకున్నాం, పెద్ద వేసుకున్నాము తమ్మి. మనం ఐదందములం కలిసి మెలిచున్నాం కాదా తమ్ముడా. ఈ మన సంసారం కూడిన సంసారం కుక్కల పాలు ఎత్తవార తమ్ముడా. అయ్యో వద్దు రోరి తమ్ముడా రా నా తమ్ముడు,
తమ్ముడా నా తమ్ముడా,
అయ్యో కలబుద్ధి కాదు రోరి నా తమ్ముడా,
నా తమ్ముడు,
నీ పట్టుకుంటా నా తమ్ముడా,
నా తమ్ముడా,
రేపు రేపాటికల్లా
అల్లా నా తమ్ముడా,
రేపు రేపాటికల్లా నా తమ్ముడు,
అయ్యో ఒక్క ఒక్క చెల్లె మనకున్నదో.
ఒక్కగాని ఒక్క చెల్లె మనకున్నదో.
ఐదు రాజ్యాలు పోతే నా తమ్ముడా,
ఐదు రాజ్యాలు పోతే నా తమ్ముడు.
ఆపదైన కష్టమైన మన చెల్లెరా.
ఆపదైన కష్టమైన మన చెల్లెరా.
అయ్యో మునగాయ చెట్టు కింద నా తమ్ముడా,
మునికాయ చెట్టు కింద నా తమ్ముడా.
అయ్యో మున్నూరి బాటలైనా నేనున్నాయా.
మున్నూరి బాటలైనా నేనున్నాయో.
అరెరెరెరెరే. పగచూడు ఏనాడమై సంపల్లి గ్రామ సరవాసులోన సక్కని గల్లగడవండి ఎర్రగౌరయ్య కాలం చేసి ఇష్టమైన ఎర్రగౌరయ్య కాలం చేసినాడు. ఒక్కగానే ఒక్క కొడుకుని కనుక్కున్నాడు. ఒరి కొడుక తిరుపతన్నా, నలుగురు బిడ్డలు కనుక్కున్న ఒక్కగానే కొడుకుని కనుక్కున్నరా కొడుక. ఓ బిడ్డ భూలక్ష్మవ్వా, ఓ బిడ్డ సాయవ్వా, ఓ బిడ్డ సారవ్వా, ఓ చిన్న బిడ్డ సుగుణమ్మరే బిడ్డ. ఓ బిడ్డ ఇంతకు ముందు మీ ఎవరు దాసుకుర్రు కాద బిడ్డ. అవ్వ లేకున్న మాకు మా బాబు గౌరయ్య ఉంటే మా బాబు మాకున్నడాని అత్త పండుగల్ల పోయే పండుగల్ల బిడ్డ. బిడ్డలాల మీరు నా ఇంటికి వచ్చి మా బాబు ఉన్నడాని చూసుకుంటూనే బిడ్డ. ఓ బిడ్డలాల మీ చేతల్లో నాకు బాగి లేదు, బిడ్డలాల నా బాగి తీరుతుంది. ఒరి కొడుకా తిరుపన్నా, కొడుక ఇవాళ నా బాగి తీరుపుతున్నవా కొడుకో. నలుగురు ఆడి బిడ్డలు ఇంటికి వచ్చిన్నాడు. ఒక్క అక్కనొక్క మాట అన్న, ఒక్క చెల్లెలొక్క మాట అన్న రాదురా కొడుక. మాకు మా ఉండేపటికే అవ్వతోని చెప్పుకుందమా, మాకు మా బాపు ఉండేపటికే మా బాపుతోని మేము చెప్పుకుందామా అని కొడుక. ఒరి కొడుక తిరుపతి, అయ్యో కోడలా ఇక నేను పోతున్నా. కోడలా అత్తే పండుగల్ల పోయే పండుగల్ల ఆడబిడ్డలు ఇంటికి వత్తరే అవ్వా. నాన్న రారా నానా, ఓ నాన్న గౌరయ్య, ఓ నాన్న ఎర్ర గౌరయ్య, నాన్న ఎంత మంచోనివే నానో.
ఓ నానా గౌరయ్య.
బాబు నీ బంగారు ముఖం కాదురా నానా. నాన్న రుమాలు చుట్టుకొని చెదరగట్ట పట్టుకొని తొవ్వంట పోతంటే నాన్న కోరిందేమి లెక్కత్తువే బాబు. ఓ నాన్న ఇవాళ నీ బిడ్డ ఆయన లేదా నానా?
ఓ బిడ్డలార, నలుగురు బిడ్డలార, ఇక నేను పోతన్నా. నలుగురు అల్లులార, ఇక నేను పోతన్నా. మనవరాళ్ళు మనవన్నాల పోతన్నా. ఒక్కగానే కొడుకా, అయ్యో ఒక్కగానే కొడుకా, ఆ కొడుకా తిరుమల అత్త పండుగల్లా అవ్వ ఉన్నదని ఆశ లేదు కొడుకా, బాబు ఉన్నాడని ఆశ లేదు కొడుకా, ఆశ లేని ఇల్లు
ఒక్కగానే కొడుక, నా కొడుక తిరుపతన్న, అచ్చమంటే కల్లా అవ ఉన్నాడని ఆశలేదు కొడుక, బాబు ఉన్నాడని ఆశలేదు కొడుక, ఆశలేని ఇల్లు,
అజలేని ఇల్లు
ఇల్లు
ఆశలేని ఇల్లు
నేను చేస్తా ఉన్నా,
ఎత్తా ఉన్నా,
నేను చేస్తా ఉన్నా,
నేను చేస్తా ఉన్నా.
ఎత్తా ఉన్నా.
నేను చేస్తా ఉన్నా.
కొడకరారా కొడక, అయ్యో అయ్యో కొడక నాయి కొడక తిరుపతన్నా,
కొడుకురారా కొడుకు, అయ్యో కొడుక నాయ కొడుక తిరుపతన్నా,
కొడక నీ తోడ నలుగురు అక్కలురా, అయ్యా నలుగురు అక్కలురా నా కొడుకు,
నీతో నలుగురు అక్కలురా, నలుగురు నా కొడుక,
అయ్యా కోడల సుమలత నా కోడలా,
కోడల సువాల నా కోడలా,
నేను మావని పోతన్నగా అది నా కోడలా,
నేను మామని పోతన్నా అదే నా కోడలా.
కోడలా సుమలత, నాకు నలుగురు బిడ్డలు, నా బిడ్డలు ఎక్కువ రాలేదు, నువ్వు తక్కువ రాలేదు, నువ్వు ఎక్కువ రాలేదు, నా బిడ్డలు తక్కువ రాలేదు. తండ్రి వాళ్ళ నన్ను చూసుకున్నావు బిడ్డని, నిన్ను బిడ్డలక్క నేను చూసుకుంటేనే నవ్వు. అయ్యో కొడకరారా కొడక, అయ్యో కొడకరారా కొడక, అయ్యో నలుగురు అక్కలు కొడుకు ఎన్నడానికి రాకుండా, అయ్యో అయ్యో బిడ్డలారా, నేను ఉంటే బిడ్డ పండుగ వచ్చిన నాడు ఓ బిడ్డలారా, నేను ఉన్ననాడు బిడ్డ పండుగ వచ్చినాడు, పప్ప వచ్చినాడు, నాకు నలుగురు బిడ్డలాని మిమ్మల్ని తీసుకొచ్చుకొని మీరు కోరుకున్న కొత్త బట్టలు మీకు కొని పెడుతునే బిడ్డలారా.
కొడుకురారా కొడుకు, కొడుకురారా కొడుక, నలుగురు ఎక్కలు కొడుకు, ఎక్కడ రాకున్నా, అయ్యో బిడ్డలారు, నేను అంటే బిడ్డ పండగ వచ్చినాడు. అయ్యో
ఓ బిడ్డలారా, రేపు రేపటి కల్లా వచ్చే పండుగల్లా పోయే పండుగల్లా ముందొచ్చే రాగిన పండుగ నాడు, ముందొచ్చే సంక్రాంతి పండుగ నాడు ఊళ్ళో మంది మన బిడ్డలు తొలగబోతుంటే మా నాన్న కౌరయ్యరంగా వస్తాడాని బిడ్డలారా. నాతోగా బిడ్డ, నాతోగా బిడ్డ, ఎదురుత్తర బిడ్డ, ఎదురు చూడకుండ్రి, నేను మళ్ళొచ్చే కాడికి ఇక నేను పోతానేనా.
నాతో బిడ్డ, నాతో బిడ్డ, మీరు చూస్తున్న బిడ్డ, మీరు చూడకండి, మా కానీ నేను పోతాలేను.
అందుకేమంటారమ్మా, ఏ బిడ్డలకైనా కానీ ఆటళ్ళు పాటలు అమ్మగారి ఇల్లు మంచి కష్టం చేసేది అత్తగారి ఇల్లు అన్నారు. నీడలు నిమ్మలు తల్లి గారి ఇల్లు నిలబడి కష్టం చేసేది అత్తగారి ఇల్లు అన్నారాట. ఓ బిడ్డలారా, ఇవాళ చేసుకున్న భర్త మంచోడైతే అయ్యని మరిపిస్తాడు, అవ్వని మరిపిస్తాడు, పుట్టిన గ్రామాన్ని మరిపిస్తాడు. అదే చేసుకున్నాడు చెడిపోయినోడు అత్తలావడి మామ కొంచెం కూడా అయినాడు. ఓ బిడ్డ, ఏ బిడ్డకైనా కానీ అవ్వయ్య ఉన్ననాడే బలగమన్నారు. అవ్వ పోతే ఆటన బలగపోతుంది, తండ్రి పోతే రూపాయి బలగపోతుంది బిడ్డ.
బిడ్డలారా నీకు బాబు తెచ్చిండాడు గిరిగిరి గిరిగిరి ఉరికించి ఓలే నాకు ఏ నాకు ఆపద వచ్చిందని నాకు చెప్పే మాట బిడ్డ నా పొడతో చెప్పుకుంటారా అనే బిడ్డ. అయ్యా నా కొడక తిరుపతి అన్నా నా కొడక
నా కొడుక తిరుపతన్న నా కొడుక
బాబుని పోతన్న కాదు నా కొడక,
బాబరు పోతన్న కాదు నా కొడుక
ఇక బాబుని పోతన్న కాదు నా కొడుకు.
బాబరు పోతన్న కాదు నా కొడుక.
కొడుక తిరుపతన్న నీకు ఒక్కలేనాడు యాదికి రాకుండా కానీ ఏడాదికి ఒక్క పండుగ అన్న ఇళ్ళ కత్తలు అతిపెద్ద పండుగ రక్షక బంధనగా రాఖీల పండుగ. రాఖీల పండుగ వచ్చినాడు రా నలుగురు అక్కలు నీ ఇంటికి వచ్చి నిన్ను కూర్చుండబెట్టి నా కోడల సుమలతని కూర్చుండబెట్టి నొట్టికి బొట్టు పెట్టి చేతికి రాఖీ కట్టినాడు. ఎల్లితేనేమో చీర పెట్టుండ్రి, ఎల్లపోతే రైకే పెట్టుండ్రి. కొడుకు అంతకెళ్ళన్నాడు వంగి కాళ్ళు పట్టుకుంటే ఏం ఆడి బిడ్డకైనా ఎట్లా ఉంటదిరా, పెట్టిపోయకున్న పేరున్నదాలు ఇవాళ వాడకు ఎచ్చుకుండాలి, నా తమ్ముడు తిరుపతిలో కలిగి ఉండాలని దీవించి దీవెనార్తి పెడతారా కొడుకు. అదే ఇంటికి వచ్చిన గాడి బిడ్డల్ని ఒక్క మాట అంటే ఈ బతుకు పాడుగానే అవ్వ, నన్ను కన్నా నా తండ్రి కొమరయ్య లేకుండా నా తల్లి పోచవ్వ లేకుండా తమ్ముడు ఒక్క మాట అన్నాడు, ఈ బతుకు పాడుగానాని ఊరి కొడక అచ్చమయ్యతో వల్ల నా గోరి గండ్ల పడితే నా పొంద గండ్ల పడితేరా ఊరికొచ్చి పొంద బిడ్డ ఒక్క బొర్రవాడి అవ్వలారు కమరయ్యా ఈ వల్ల మాకు ఆపద వచ్చిందే, ఈ తమ్ముడు ఒక్క మాట అన్నాడా నా గోరి మీద వాడు గోరి మీద వాడి కడుపులోన
గోరి మీద వాడి గోరి మీద వాడి కడుపులోన వేత ఎల్ల పోతల కొడుక ఆడి బిడ్డల కొడుక ఒక మాట అంటే పచ్చి కొడుక
ఇళ్ళ వత్తరు కొడక ఆడి బిడ్డల కొడక ఒక్క మాట అంటే పచ్చికోటకు కొడుకు రౌతు దాకినట్టు ఆడి బిడ్డల కొడక ఏడ్చుకుంటా పోతారు.
రౌతు తాగినట్టు ఆడి బిడ్డల కొడుక ఏడ్చుకుంటా పోతారు.
ఆడి బిడ్డలు కొట్టేవు, ఆడి బిడ్డలు తిట్టేవురా. అయ్యో పోత ఉన్న బిడ్డలారా, పోత ఉన్న బిడ్డలారా, నేను పోతా ఉన్నా నలుగురి అల్లుల్లారా, ఈ వల్ల మీ బాగి నా బాగి వాసింది.
ఉన్న బిడ్డలారా పోతా ఉన్న బిడ్డలారా నేను పోతా ఉన్నా.
అల్లుల్లారా నా బిడ్డలు తీసి మీ చేతుల్లో పెడతన్నా, మా బిడ్డలు కొట్టేరు తిట్టేరు కోపగిరి మాటలు అనేరు. తెలిసి తెలియక నా బిడ్డలు ఏదన్నా తప్పు చేస్తే కన్ను నోట మీద నుంచి కన్ను రోజాయుధాలు ఉండరయ్యా. అదే నా బిడ్డలు ఒక్క మాట అంటే అవ్వలేని నా బిడ్డలు అయ్యలేని నా బిడ్డలు ఎవరింటికి పోతారే. అయ్యో అగో చేసుకున్న భర్త ఏ భార్యనైనా మూడు భర్తలు చూసుకోవాలి. మరి స్నానం చేసినప్పుడు పేమి చెయ్య జీవితంతో తొడగొట్టిన చెల్లి అనుకోవాలి. కంచం కడిగి కంచాల అన్నం పెడితే కన్న తల్లి అనుకోవాలి. ఏ గంటలో గడిలో బాబా చేసుకున్న వారి అనుకోవాలి. నలుగురు అన్నం లాగా నా కడుపుల దేవుని మీ కాళ్ళ చుడతాను, నా బిడ్డలు పైన అన్నదే. అయ్యో ఓ బిడ్డలారా, ఏ ఆడపిల్లకైనా కానీ అవ్వయ్య మీద తాగినంత అన్నదమ్ముల మీద తాగది, అన్నదమ్ముల మీద తాగినంత వదిన భర్తల మీద తాగబోదు. అమ్మా బలగమ్మ బలగమాని కొమరయ్యా, బలగాన్ని వాసినాడా కొమరాలా, అయ్యా చూడు చూడు అన్నాడు కొమరయ్యా, అయ్యా చుట్టాల వాసినాడా కొమరాలా. ఓ తన్న మనవరాళ్ళు మనవాళ్ళు, నా కొడుకు కొడుకులాల, కొడుకు బిడ్డలాల, బిడ్డ బిడ్డలాల, బిడ్డ కొడుకులాలా, మీరు పుట్టిన నాడు నా కొడుకు పిల్లలు నా బిడ్డ పిల్లలా అని ఎంతో సంబరపడ్డా, ఎంతో సంతోషపడ్డా. పేగంగి దొరికి నెత్తి గుల్లగట్టి ఉగ్గు తీపిచ్చి ఉయ్యారి చేతులు ఊపి ఎత్తుకున్నా. ఇవల్ల మీ పేరు పెట్టుకున్నా కానీ పేరు పెట్టి పిలిచే భాగ్యం నాకు లేదురా. అయ్యో నేను పండుగ అన్నా రాను, అయ్యో పండుగ అన్నా రాను, అబావన్నా రాను, అయ్యో అయ్యో బిడ్డ రాలా, భాగ్యవాజల బిడ్డ, అయ్య నా కొడక తిరుపతన్నా, అయ్య నేను పోతా ఉన్నా, అయ్య అక్కడ బయలు కొడక, అయ్యో అయ్యో బిడ్డ రారా, అయ్య తమ్ముడు చిన్నవాడు, అయ్య తమ్ముడు బయలు బిడ్డ, అందరికి చెప్పి అడుగుల ఇల్లు కట్టిండురా.
పండుగన్నారాను పండుగన్నారాను అవ్వన్నారాను బిడ్డలాలా భాగ్యవంతుల బిడ్డ నా కొడుక తిరుపతి నేను పోతా ఉన్నా అక్కడ పైన కొడుక అయ్యో బిడ్డలారా తమ్ముడు చిన్నవాడు తమ్ముడు పైన బిడ్డ
అయ్యో అన్న అన్నది మధ్య రాజా, అయ్యో అన్న అన్నది మధ్య రాజా,
అన్నాది వజ్రాల అన్నాది వజ్రాల
ఏడు వాడిపోతనే, అయ్యో అన్న ఏడు వాడిపోతనే.
ఏడు వాడి పోతరే అయ్యో అన్నా ఏడు వాడి పోతరే.
అరే తమ్ముడా, తమ్ముడా పెద్దిరాజా, ఒక్క మాట ఏమన్నావు అన్నా?
అన్న
నీకు నలుగురి సంతానం అందింది. మీ పిల్లగాడ చూసుకొని మీరు సంబరపడతాను. నాకు కొడుకులు లేరు, నాకు బిడ్డ లేరు అన్నా. నేను ఏరు వాడి కళ్యాణం పోతే నాకు కానుపైది కావచ్చు అని నువ్వు అంటాను. తను ఒక్క మాట చెప్తా, మనం హైదరాబాద్ మార్చిపోవద్దురా, మనం కలిసిమెలిసి ఉండాలి.
చెప్పన్నా
నాకు కొడుకున్నాడు, నా కొడుకు కళ్యాణ రాజు, నా బిడ్డ శరీర భోగలింగా ఉంది. బిడ్డ నేను చదువుకుంటా, నా కొడుకుని నీకు ఇస్తా, నా కొడుకుని చదువుకోర తమ్ముడు.
అయ్యో కొడుకు అన్నా ఇవాళ ఒక్క మాట ఏమన్నవే తమ్ముడా, తమ్ముడా పెద్ది రాజా, ఇవాళ కూరాడి కుండోల కూడున్న తమ్మి, ఈ కుండ నీడ కొట్టకరా, కాలువలు నీలో కలిసి మెలిసి ఉన్నాంరా తమ్మి. ఇవాళ నువ్వు ఒక్కని పోతే తమ్మి నలుగురు నా దిక్కులు అయిపోతాంరా. అద్దురా తమ్మి, నాకు ఒక్కగాని ఒక్క కొడుకు, నా కొడుకు గొల్ల కలియోల మారాదు, నా బిడ్డ శ్రీగిరి భోగం, మా బిడ్డ నేను చదువుకుంటా, కొడుకు నీకు ఇస్తాను మాట్లాడి. అన్నా ఇవాళ నీ కొడుకుని చదువుకుంటా, కొడుకు లేని ప్రేమనా, బిడ్డ లేని ప్రేమనా, సాది సవరించి పెంచి పెద్ద చేసి పెద్దగా అయినాక కొడకా బడికి పోరంట. బడికి పోతాడు. బడికి పోయిన కొడుకు ఓ రోజు 4 రోజులు బడికి పోతాడు, ఓ రోజు ఇంటికాడ ఉంటాడు. కొడుకా ఇంటికాడ ఎందుకు ఉంటున్నావు, బడికి పోరంట. ఎవరు నేను పోనంటాడు. కొడుకా పోరాని ఒక దెబ్బ కొడతా. ఒక దెబ్బ కొట్టినప్పుడు లంజ కొడుక, అందుకే నువ్వు గొడ్డను పోయినవురా, అందుకే నీకు పిల్లలు పుట్టలేరురా, అందుకే నీకు పిల్లలు పుట్టలేదు, గొడ్డు మొగపోడా, గొడ్డు పెద్ది రాజా, గొడ్డు పెద్దమ్మ అంటే నలుగుట్ల నా బతుకు నాన్నో, నలుగుట్ల నా బతుకు నవ్వుల పాలైపోతుంది, 10 మంది నా బతుకు పలచదనం అయిపోతుంది అన్నా. అందుకే అంటారు అవ్వలారా, అక్క పిల్ల ఆటకు రాదు, చెల్లె పిల్ల చేతికి రాదు, పరాయి పిల్లకి గాజులు పెడితే పైకి చేటు బ్రహ్మల చేటు వందులోటి పోతే అప్పల చేటు అంటారు. అన్నా కన్నది కడుపు కావాలి, కట్టింది బట్ట కావాలి, కాళ్ళ మీద పడ్డది మైల కావాలన్ను. ఎడ్డోడ గుడ్డోడ కడుపులో పుట్టిన కొడుకన్నా కావాలి, ఎడ్డిదో గుడ్డిదో కడుపులో పుట్టిన బిడ్డే కావాలి. ఇవాళ పరాయోళ్ళ సేను వండిందని, అయ్యో వాళ్ళ సేను వండిందని వాళ్ళ దగ్గరికి మనం దానమో దానం అనుకుని పోతే వాళ్ళు మనకు ఒక సాటుడు గంపడు దానం పెడతారు. ఆ సాటుడు గంపడు తీసుకొచ్చి మన ఇంట్లో పోతే మన గుమ్ములు నిండే, మన గాజులు నిండే, మన కోరికలు తీరే. మన సేను వండాలి, మన గుమ్ములు నిండాలి, మన గాజులు నిండాలి, మన కోరికలు తీరాలి. అన్నా ఇవాళ అరే నీ కొడుకు నేను చదువుకుంటే అన్నా ఎన్ని రోజులకు ఉన్న పాలోడు పక్కన పోయి అంటారు. లేదన్నా నా కడుపులో పుట్టిన కొడుకే కావాలి, నా కడుపులో పుట్టిన బిడ్డే కావాలి.
సరే తమ్మి ఒక్క మాట చెప్తా, ఇంకొకటి చెప్తా. ఇవాళ నువ్వు ఒక నా కడుపు ఒక నా పిల్లని పిల్లగాన్ని ఇస్తే నువ్వు సాదుకుంటే రేపు పొద్దున మాట వస్తా అంటాను. సరే ఈ ఒక నా కొడుకు నీకు ఇయ్య తమ్మి, మనం వేరు పడద్దు. ఇగో ఇళ్ళకెళ్ళి 1000 ఆవులు ఇస్తా, ఒక ధనం పెట్టి ఇస్తా, ఇంటి కళ్యాణం పో, ఇద్దరు మీరు భార్య భర్తలు కళ్యాణం పోరి. మరి అక్కడికి పోయి మరి కొడుకుని కనుక్కొని, కొడుకుని కనుక్కొని బిడ్డని కనుక్కొని మళ్ళొచ్చి నీ ఆవుని ఆవుల కలుపు, మళ్ళా కలిసి మెలిసి తమ్మి.
సరే అన్న, నువ్వు అన్నట్టుగా ఒక 10,000 ఆవులు ఇస్తావు, ఆవులు కొట్టుకుంటా, ఆవులు కొట్టుకుని పోతా. పోవంగా పోవంగా నా అదృష్టం మంచిగా ఉండి మరి ఒక 10,000 ఆవులకు 20,000 ఆవులు అయితే కావచ్చు, 20,000కు 40,000 ఆవులు అయితే కావచ్చు. కొడుకునో బిడ్డను కనుక్కొని మళ్ళీ దొరకొండ పట్నం వస్తా. నలుగురు అన్నదమ్ములు ఏమంటారు, మా నడిపన్న పెద్దిరాజు వేయినంతకైనా మా తమ్ముళ్ళు అనుకుంటారు, నువ్వు అనుకుంటావు మా నడిపోడి పెద్దిరాజు వేయినంతకైనా మనకి అక్కడ కొడుకు పుట్టింది, బిడ్డ పుట్టింది, 10,000 ఆవులు పట్టుకుపోతే ఒక 60,000 ఆవులు వచ్చినాయని సంబరపడతారు. ఒక ధనుపేట పట్టుకపోతే 4 ధనుపేటలు వచ్చినాయని సంబరపడతారు. అదే పోవంగా పోవంగా అదృష్టం నా దురదృష్టం నా కితిబలం తక్కువయ్యి అన్నా 10,000 ఆవులల్లా మరి ఆవులు ఆడికి ఆడికాడికి అయితే ఏం లేదు. ఆ 10,000 ఆవులలో ఏమన్నా గత్తర్లో గాయ పోషమ్మ మషమ్మ వచ్చి ఆవులు చచ్చిపోతే ఈ ఉన్న ధనవంతా అయిపోతే నీ దొరకొండ పట్నం వస్తే ఏమంటారు? వాడు చూసినావా వద్దంటే చెప్పకుండా ఒక్కడే వేయిండు, వేయినోడు ఆవులన్నీ ఉడగొట్టుకొచ్చిండు, ధనవంతా ఉడగొట్టుకొచ్చిందంటే నలుగుట్ల నా బతికేనా నలుగుట్ల నేను 10 మంది చెప్పటోని 10 మంది వచ్చేటోని, నలుగుట్ల వేయటోని నలుగుట్ల వచ్చేటోని, 1000 మంది వేయటోని ఏకాదురిని నేనే 10 మందిలో పంచాయతీ చెప్పటోని పలసతనం అయిపోతా. అన్నా ఆ మాట నాకు అద్దు, నేను పాలంతో మాట పడటోని కాదు, పాలంతో మాట పడితే నా ప్రాణం ఏనంత విలువ. అన్నా ఏడు పడతావు, ఏడు పడి వెళ్ళిపోతావు, కుమారుని కూడా వచ్చిన పాలు వచ్చి పెడతాను.
అయినా ఈ పల్లికొండ బాగా చూసిండు. మనిషి ఏరన్న మాట నొట్టకెళ్ళి రాని రావద్దు. ఏరన్న మాట వచ్చిందంటే తప్పకుండా ఏరు వాడ తప్పదిగా. అయినా ఎన్నెళ్ళు ఉన్నా ఏరు తప్పది, నూరేళ్ళు నా సావు తప్పది. సావే నిత్యము బతికితోడము ఇవాళ ఇంటే రేపుతోనమంటే ఏమైనా వాడు కొంటామంగా ఏం రాదు చెత్త మంటిది మన చెత్త మాయవరం కొంత నెత్తలేని సంవత్సరం నీరు వింది బుగ్గ. నీరు వింది బుగ్గ అంటే వాటితో మన జీవనం అసుంటుంది. నీరు వింది బుగ్గ ఎక్కడ పోయి పగిలిపోయేది తెలియదు. మనం పోంగ పోంగ పోట్రాయి తరిగి బుగ్గ పడి సరిపోయేది తెలియదు. ఈ పల్లికొండ చూసిండు. అసలు మా తాత పల్లికొండ, మా తాత మా ఎవరు వలరాజు ఏమన్నాడు?
పొలరాజు.
బిడ్డ వాళ్ళ గోడు తెలిసి గోడు తెలియకున్నా మామూలుగా విద్యాలని చెప్పు, నలుగురికి పెళ్లి చేసి ఒక లొల్లిలు పెట్టుకోకుండా పంచాలు పెట్టుకోకుండా మనల్ని ఏ వాడు కొట్టమని చెప్పిండు మా తాత పల్లి ఎవరు వలరాజు.